నమస్తే, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు సనాతన్ ట్రావెలర్ ప్రమోద్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో ప్రమోద్ గారు, నమస్తే అండి.
నమస్కారం అక్క.
మహాభారతం చూసుకుంటే ఏకలవ్యుడికి అన్యాయం జరిగిందని చెప్తారు. అంటే దాని వెనకాల ఏమన్నా ధర్మం ఉందా? ఎందుకు ఆ విధంగా అన్యాయం చేశారు అని అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక గురువు ఒక శిష్యుడికి ఒకటి ఇయ్యాలి అనుకున్నప్పుడు వాడు కరెక్ట్ పర్సన్ అయినప్పుడే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు.
అవును.
ఏకలవ్యుడు ఏంటంటే అడిగింది దివ్యాస్త్రాలు, అవి అందరికీ ఇవ్వరు. మనకప్పుడు వర్ణాశ్రమ పద్ధతి అని ఉంటుండే. దాంట్లో ఏం చేస్తాం, ఉపనయనం సంస్కారం అయినాక వాడి పద్ధతిని బట్టి వాడు క్షత్రియుడా, బ్రాహ్మణుడా, వైశ్యుడా, శూద్రుడా అనేది డిసైడ్ చేస్తాం. సో క్షత్రియులకి ఏంటంటే ఉపనయనం చేసుకున్నాక వాడు క్షాత్రంలోనే ఉండాలి, అంటే రాజు ఇలానే అవ్వాలి, ఇంకొకడు అవ్వడానికి లేదు. ఇక్కడ ఏకలవ్యుడు అది కాదు. ఉపనయనం నాకు తెలిసి ఉపనయనం అవ్వలేదు ఆయనకి, కాబట్టి ఆయనకి ప్రతి అస్త్రం ఇచ్చే రైట్ ఎవరికి లేదు, ఇయ్యొద్దు కూడా. ఇంకొకటి ఏంటి అంటే అతను పెరిగింది అడవిలో. లిటరలీ చెప్పాలి అంటే ఎందుకు ఇవ్వద్దు అని అంటే వీళ్ళు ధనుర్విద్య నేర్చుకోవడానికి పాండవులు కౌరవులు వీళ్ళతో వెళ్తారు ద్రోణాచార్యుడితో పాటు అడవిలోకి.
ద్రోణాచార్యులతో. అవునండి, అవును.
కొన్ని వేట కుక్కల్ని తీసుకొని వెళ్తారు. దానికి కొన్ని బటువులు వాటిని చూసుకోవడానికి. ఒక కుక్క ఏం చేస్తుంది అంటే పారిపోతుంది, ఒక దగ్గర ఉండదు, పారిపోతుంది. పారిపోయిన పారిపోయినప్పుడు ఒక దగ్గర ఒక డిఫరెంట్గా మనిషి కనిపిస్తాడు. లిటరలీ చెప్పాలని అంటే ఇప్పుడు మనకి యాక్టివా ఇట్లాంటి వెహికల్స్ అన్ని పోతున్నప్పుడు నార్మల్ కుక్కలు ఏం అరవవు, అదే ఎలక్ట్రిక్ బైక్ మీద పోతుంటే అరుస్తాయి, ఎందుకంటే దానికి కొత్తగా కనిపిస్తుంది కాబట్టి. అట్లనే వీళ్ళని చూసి చూసి అలవాటు అయ్యింది. అక్కడ ఏకలవ్యుని ఆ బట్టల్లో చూసినప్పుడు ఆయన వేరేలా కనిపించడం వల్ల అరుస్తుంది. మన గల్లీలో కూడా కుక్కలు అంతే కదా, కొత్త పర్సన్ ఎవరైనా వస్తే అరుస్తాయి, ఇంట్లో కుక్కలు కూడా అంతే.
కొత్తగా ఎవరైనా వస్తే అరుస్తారు.
ఆ కుక్క కూడా ఆయన చూసి అరుస్తుంది. నన్ను చూసి అరుస్తున్నావు అన్న కోపంలో ఏడు బాణాలు వేస్తాడు అది అరవకుండా, ఇలా ఇలా అలా, అది ఇంకోసారి మాట్లాడకుండా. గొప్ప ప్రావీణ్యవంతుడే ధనుర్ అంటే లైక్ దీంట్లో బాణం వదిలే విషయంలో. కానీ ఒక కుక్క అరిచిందని చెప్పి దాని మీద ఏడు బాణాలు వేసిన వాడు రేపు పొద్దున్న ఏ తప్పైనా చేయగలుగుతాడు, కంట్రోల్ ఉండదు.
విలువిద్య
ఫస్ట్ థింగ్.
మిస్యూజ్ చేస్తాడన ఆ విద్యని.
ఇప్పుడు ఈవెన్ రావణాసురుడితో మళ్ళీ కంపేర్ చేసినా కూడా, ఏకలవ్యుని రావణాసురుడితో అసలు కంపేర్ చేయలేము, బట్ నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో అక్కడ రావణాసురుడు కూడా బలవంతుడు, వేదం అన్నీ నేర్చుకున్నాడు, అట్లా అని చెప్పి అన్నిట్లో గ్రేట్ అని చెప్పలేము. సో ఇక్కడ కూడా ఈయన గ్రేటే, అర్జునుడే చెప్తాడు నాకన్నా బాగా చేస్తున్నాడు అని చెప్పి. కానీ ఆయన ఒక కుక్క అరిస్తేనే తట్టుకోలేకపోయాడు, బాణం వేశాడు, ఏడు బాణాలు వేశాడు. అలాంటిది రేపొద్దున దివ్యాస్త్రాలు ఇస్తే, ఇంతకుముందు కూడా ఒక పాడ్కాస్ట్లో చెప్పా, బాబా సినిమాలో మూడు మంత్రాలు ఇస్తే రెండు వేస్ట్ చేస్తారు కదా, అలా చేశాడు అనుకోండి కష్టం కదా.
అవును, మొత్తానికి.
మళ్ళీ ఇంకొకటి, సరే ఇప్పుడు ఈయన బొటన వేలు తీసుకున్నాడు కాబట్టి ద్రోణాచార్యుడు మంచోడు కాదు, అర్జునుడు మంచోడు కాదు అని అంటారు. సరే అట్లనే అనుకుందాం. మరి యుద్ధం చేసింది ఎవరితో? పాండవుల వైపుతో చేయలే కదా. మరి ఏకలవ్యుడు ఎవరు? అర్జునుడు ఎలా అయితే అత్త కొడుకు అవుతాడో ఏకలవ్యుడు అత్త కొడుకే కృష్ణుడికి. వాళ్ళు యాదవులు, రాజులే. కానీ వాళ్ళ చెల్లిని, వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లిని ఎవరికి ఇచ్చారు?
వీళ్ళకి రిలేషన్.
హిరణ్య ధనువు అని ఆయనకి ఇచ్చారు. ఆయన అడవిలో ఉంటారు, ఎరుక రాజు అని అంటారు.
సో మన దాంట్లో పెళ్ళిళ్ళు చేసినా కూడా వీళ్ళు వాళ్ళని ఏం చూడకుండా చూడకపోయేవాళ్ళు. లేకపోతే ఇదే కదా బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును.
అర్జునుడు ఎంత క్లోజ్, ఏకలవ్యుడు అంతే క్లోజ్. కానీ ఆయన యుద్ధం ఎవరితో చేశాడు? కౌరవుల వైపు నుంచి చేశాడు, జరాసంధుడి వైపు నుంచి సో అది ఎంతవరకు ధర్మం?
అర్జునుడికి సపోర్ట్ చేస్తూ. అవును.
అప్పుడు కనుక అది జరగకపోయి ఉంటే ఇప్పుడు యుద్ధం వేరేలాగా ఉండేది. ప్లస్ ఇంకొకటి, ఆయన అన్నిట్లో ప్రావీణ్యం ఉంది బాణం వేయడంలో, అట్లని చెప్పి అన్నిట్లో గొప్ప అని చెప్పలేము. ఎందుకంటే ఆయన మీద ఆయనకి అది లేదు, కంట్రోల్ లేదు. కుక్కనే కంట్రోల్ చేయలేకపోయిన వాడు రేపు పొద్దున యుద్ధంలో అధర్మంగా యుద్ధం చేస్తే అది ప్రాబ్లమే కదా. ఇంకొకటి, ఏ చాలా మంది ద్రోణాచార్యుడిని నిందిస్తారు, అర్జునుని నిందిస్తారు. ద్రోణాచార్యుడికి కూడా తెలియదు. ఈయన వచ్చి అడుగుతాడు, నాకు నేర్పిస్తావా అని. నేను నీకు నేర్పియను అంటాడు. ఆయనకు ఒక రీజన్ ఏంటంటే, ఇప్పుడు నేను ఒక స్టూడెంట్కే నేను చెప్దామని ఫిక్స్ అయ్యా, ఇంకొకటికి కూడా చెప్పాలి అని అంటే వీడు నాకు ఒక కండిషన్ పెడతాడు, నువ్వు ఎవరికి చెప్పొద్దు, నా నాకు చెప్తేనే నీకు ఇంత పేమెంట్ ఇస్తా అని.
నాకు మాత్రమే అని
సో ఆయన కూడా వీళ్ళకి వశమై ఉన్నాడు, అంటే నేను వీళ్ళకే చెప్పాలి అని.
కట్టుబడి ఉన్నాడు.
కాబట్టి ఇంకొకళ్ళు వచ్చినప్పుడు ఇవ్వద్దు, అంతే కదా.
కానీ గురువు దగ్గరుండి నేర్చుకోకపోవటం వల్ల ఆయనకి ఈ విధంగా జరిగింది.
కాదు కాదు, ఒకటి ఏంటి అని అంటే పెరిగిన వాతావరణం కూడా ఒకటి మనం చూసుకోవాలి, ఎక్కడ పెరిగాడు, ఎలా పెరిగాడు అని.
ఓకే.
ఆయన పూర్తిగా వచ్చి ఇక్కడే ఉంటే అది వేరేలా ఉండు. కానీ ఇక్కడికి ఇక్కడికి వచ్చి నేర్చుకునే స్కోప్ లేదు, ఎందుకంటే ఆయన అడవిలో ఒక రాజు కొడుకు, తర్వాత రాజు అవ్వాల్సింది ఈయననే కదా అక్కడ అడవికి. సో ఈయన ఇక్కడికి రాలేడు. ఆయన ఇంకొకటి ఏంటంటే, నేను వీళ్ళకే చెప్తాను ఫిక్స్ అయ్యాను కాబట్టి, నేను మాట తప్పొద్దు కాబట్టి నేను నీకు నేర్పియలేననే చెప్తారు. ఈయన వెళ్ళిపోతారు, ఏమన్నాడు.
అంటే ధర్మం ప్రకారమే ఉందని.
ఇప్పుడు ఇక్కడ ఫీల్ అవ్వాల్సింది ఆయన, నిందించాల్సింది ఆయన ద్రోణాచార్యుడు, మనం కాదు. ఆయననే కామ్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేశాడు, మట్టితో ఒక విగ్రహం తయారు చేసుకున్నాడు. ఆయన ఏదైనా నేర్చుకోవాలంటే విగ్రహానికి చెప్పి నేర్చుకునేవాడు.
ఆయన గురువుగా భావించాడు.
ఆయనకి ఎంత పూర్వజన్మ సుకృతం ఉంటే ఒక మట్టి విగ్రహం ఆయనకి ఉపదేశిస్తుండే, అదే కదా.
అసలు అది నిజంగా అద్భుతమండి అదైతే.
సో అది ఏకలవ్యుడి గొప్పతనమే.
ఆహా, విగ్రహం నుంచే ఉపదేశాలు వచ్చేవి.
ఇక్కడ ద్రోణాచార్యుడికి సంబంధం లేదు కదా, ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళలేదు. ఆయనకు ఒక విగ్రహం నుంచి ఉపదేశం వస్తుందంటే ద్రోణాచార్యుడు తప్పు కాదు, అది ఆయన పూర్వజన్మ సుకృతం, ఆయన చేసుకున్న పోయిన జన్మలో పుణ్యం కాబట్టి ఆయనకు అన్ని భాషిస్తాయి అన్నట్టు అలా నేర్చుకున్నాడు.
ఓ
అలా నేర్చుకుంటున్న టైంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది. అర్జునుడు కూడా వచ్చి అప్పుడు నిందించాలి కదా, నాకు నేర్పిస్తా అన్నావు, ఆడికెట్లా నేర్పిస్తున్నావు, అసలు గురువే కాదు అన్నబద్దాలు చెప్తావు, అట్లేం అనలేదు. అక్కడ ఏకలవ్యుడు అని ఒక ఆయన ఉన్నారు, నాకన్నా చాలా గొప్పగా ఇది చేస్తున్నారు గురుదేవ, మరి ఏంటి అని అంటాడు. అంతే, ఇంకేమనడు. ఎవరు చూద్దామని నేను వెళ్తాడు అన్నట్టు. వెళ్ళినప్పుడు దుర్యో ద్రోణాచార్యుడు వస్తున్నాడు అని చెప్పి సంబరాలు చేస్తాడు ఏకలవ్యుడు.
ఆహా. ఓ గురువుగారు.
ఇంకొకటి ఇక్కడ మనం మంచిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఏదన్నా ఎవరికన్నా నేను ఇది ఇస్తా అని చెప్పినప్పుడు ఏ స్థాయిలో ఇస్తాము అనేది కూడా మనకు ఉండాలి, మనం ఎంతవరకు ఇవ్వగలుగుతాము అని. వచ్చాడు కదా అని చెప్పి తీసేసుకో తీసేసుకో అని ఇవ్వద్దు, అపాత్ర దానం అవుతుంది. ఏకలవ్యుడు చేసింది అదే.
ఏమైతుంది అంటే ద్రోణాచార్యుడు వస్తున్నాడని తెలిసి సంబరాలు చేస్తూ హ్యాపీగా ఉంటాడు. ద్రోణాచార్యుడు వస్తారు, ఈయన అడుగుతారు, ఆయన ఏమనడు, నాకు ఇది ఇవ్వు అని. నా విగ్రహం పెట్టుకొని చేస్తున్నావు కదా, మరి నా గురుదక్షిణ ఏంటి అని అంటారు, అంతే, ఇంకేం మాట్లాడరు. ఈయన ఎక్సైట్మెంట్లో గురువు గారు వచ్చారు అన్న దీంట్లో మీకేం కావాలి చెప్పండి, నా శరీరం కావాలన్నా ఇచ్చేస్తా, నా సంపద కావాలన్నా ఇచ్చేస్తా, నా పరివారం మొత్తం కావాలన్నా ఇచ్చేస్తా అని అంటాడు అన్నట్టు.
ఏమైనా ఇస్తా.
ఇప్పుడు ఇక్కడ ఇది చూసారు కదా, మాట జారి నేను శరీరమే ఇచ్చేస్తా అంటే ఈయన బొటన వేలు తీసుకున్నారు.
ఇస్తానని చెప్పడం.
అలానే మీరు రామాయణంలో చూస్తే దశరథుడు ఉంటారు, విశ్వామిత్రుడు వస్తున్నారు అని వచ్చారు అని చెప్తారు దశరథుడికి. అరే అసలు ఆయన అక్కడ ఆపడం ఏంది, లోపలికి రమ్మని చెప్పండి అని లోపలికి పిలుస్తారు. ఆయన వచ్చాడన్న ఆనందంలో ఈయన ఆనందం ఒకటి, ఒక పక్కన భయం, ముందే అంత కోపంలో చూశారు కదా విశ్వామిత్రుడిని. సో ఏమంటాడో ఏమో, నే ఆయన అడగకముందే నేనే ఇచ్చేయాలి అన్న ఉద్దేశంలో మీకు ఏం కావాలి, నాకు ఏది కావాలన్నా ఇచ్చేస్తా అంటాడు అన్నట్టు. అయితే నీ పదహారేళ్ళ పిల్లడైన రాముడిని ఇచ్చేయని చెప్తారు.
ఓ
ఇప్పుడు ఈయన సంశయంలో పడతాడు, పట్టుమని పదహారేళ్ళు కూడా నిండని రాముడిని నీతో తీసుకొని వెళ్తా అంటున్నావు, దట్టు రాక్షస సంహారం కోసం అని అంటారు అన్నట్టు. ఎవరు అడిగారు మరి? ఆయన వచ్చి అడిగాడు, కామ్గా కూర్చున్నాడు. ఎవరిస్తా అన్నారు? దశరథుడు.
ఇస్తానని చెప్పిందే దశరథుల వారు.
ఇప్పుడు ఇవ్వలేదు అని, నేను ఇవ్వను అని పంపించను అని అన్నాడు అనుకోండి, ఎఫెక్ట్ ఎవరికి పడుతుంది? బ్యాడ్ నేమ్ వశిష్ఠుడికి పడుతుంది. ఎందుకంటే వశిష్ఠుడి శిష్యుడు కాబట్టి.
గురువు గారికి ఉంటుంది.
ఈయన తప్పు చేస్తే శిక్ష పడేది, అంటే నెగిటివ్ పోయేది గురువుకి. అప్పుడు విశ్వామిత్రుడు ఏం చేస్తాడనంటే, విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ మధ్య కొంచెం పడదు. దాని తర్వాత ఇద్దరు బ్రహ్మజ్ఞానులు అయినాక ఒకరినొకరు కౌగిలించుకుంటారు. ఈయనకి కోపం ఎక్కువ విశ్వామిత్రుడికి, వశిష్ఠుని ఎలా అయినా ఓడించాలని చెప్పి బ్రహ్మజ్ఞానం అంటే బ్రహ్మర్షి అవ్వాలి అని అనుకుంటాడు. బ్రహ్మర్షి అయ్యాక యుద్ధం చేయడు, కౌగిలించుకుంటాడు ఆ స్థాయిలోకి వెళ్ళాక. సో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటే ఆ గొప్పతనం అంతా నీ గురువుదే అంటాడు అంతే. ఎవరికి ముడి పెట్టాడు ఇక్కడ? గురువుకి పెట్టాడు.
గురువుకి పెట్టారు. అవును.
కాబట్టి వశిష్ఠుడు చెప్తారు, ఆయన ఎందుకు అడుగుతున్నాడో నీకు తెలీదు, ఆయన ఎందుకు వచ్చాడో నీకు తెలీదు, రాముడు ఎవడో కూడా నీకు తెలీదు, కామ్కి ఇచ్చేయంటే తీసుకొని వెళ్ళిపోతాడు అన్నట్టు విశ్వామిత్రుడు.
అంటే వాళ్ళంతట వాళ్ళే చెప్తున్నారు గురువు రాగానే.
వాళ్ళు వచ్చి అడిగినప్పుడు నా ఇప్పుడు గురుదక్షిణకి ఏమి ఇస్తా అంటే మీకేం కావాలంటే ఆయన బొటనవేలు కావాలంటే అది వేరు ఉంటుండే. కానీ ఇక్కడ ఏం జరిగింది?
ఏమైనా ఇస్తాను అని చెప్పటం ఏకలవ్యుడు.
శరీరమే ఇస్తా అన్నాడు, శరీరంలో ఒక బాట అడిగాడు అంతే. సరే దీంతో ఆయన ఊకున్నాడా అంటే ఈ నాలుగు చే ఫింగర్స్తో కూడా బాణం వేసేవాడు, లేకపోతే యుద్ధంలో ఎలా పాల్గొంటాడు? సో ఎక్కడ ధర్మం తప్పలేదు.
కానీ ఏం నేర్చుకోవచ్చు ఏకలవ్యుడి నుంచి?
ఒకటి ఏంటంటే నేను చెప్పాను కదా, ఎంత గొప్పోడైనా సరే అంటే ఒక విద్యలో ఎంత కరెక్ట్గా వాడుకుంటున్నాడు అనేది కూడా మనం చూసుకోవాలి, ఎమోషన్స్ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాడు అనేది కూడా మనం చూసుకోవాలి. అదే తొందరలో కుక్కని కుక్క మీద ఏడు బాణాలు వేసాడు, అదే తొందరలో శరీరమే ఇస్తా అన్నాడు. అదే కాన్షియస్గా ఉండి మీకేం కావాలి గురువు గారు అంటే ఆయన అడిగితే వేరేలాగా ఉంటుండే మహాభారతం.
అని అడిగితే
అప్పుడు వ్యాసుడే చెప్పేవాడు ఎక్కడో ఒక దగ్గర, ఇక్కడ ఈయనే ఏకలవ్యుడికి బొటనవేలు అడిగి తీసేసుకున్నాడు కాబట్టి దీని కర్మ ఫలితం ఇక్కడ యుద్ధంలో అనుభవించి ఇంత ఘోరంగా చచ్చిపోయాడు అని.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు భీష్ముడిదే చెప్పారు ఏమని, అక్కడ తన్నోడి నన్నోడైనా నన్నోడి తన్నోడైనా అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడలే.
హ్మ్. అన్ హ్మ్.
దాని ఫలితం ఏమైంది? అంత గొప్ప భీష్ముడు రెండు వందల యాభై సంవత్సరాలు ఉంటే దగ్గర దగ్గర అంపశయ్య మీద పండుకోవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అక్కడైనా ఆన్సర్ చెప్పలేకపోయాడు. ధర్మం తెలిసి ధర్మం చెప్పలేదు.
తెలిసినా కూడా మాట్లాడలేదు.
ఇక్కడ మీరు ఇది లింక్ చేసుకుంటే ద్రోణాచార్యుడు ఏం తప్పులేదు, ఆయననే ఇస్తా అన్నాడు, శరీరమే ఇస్తా అన్నాడు, నాకు ఇది ఒకటి చాలన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో మనం ఎంత కాన్షియస్గా ఉండాలి ఏదైనా ఇచ్చేటప్పుడు అనేది కూడా మనం చూసుకోవాలి.
సరిగ్గా హ్మ్.
అది లేదంటే అపాత్ర దానం అవుతుంది అది.
అపాత్రదానం. హ్మ్. సో ఇవి ఒక లైఫ్ లెసన్స్ ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి.
అది అంతే ఏకలవ్యుడి నుంచి అంతే.
Thank you అండి. నమస్కారం.
హర హర మహాదేవ.